నాకు చూపించు. ఇప్పుడు తను ఏం చెప్పిందో నాకు చూపించు, చూపించు. ఏమంట? సరే కూర్చోండి. సహకరించిన సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. చూస్తున్నారు కదా ఇప్పుడు ఏం జరిగిందో. నేను ఏం చెప్పినా ప్రియా ఏం వినింది, పూజకి ఏం చెప్పింది, పూజ పోయి సుమిత్రాకి ఏం చెప్పింది, నేను చెప్పింది చెప్పినట్లు యాజ్ it ఈస్గా చేసి చూపించి వాళ్ళు ఒకటి చేసింటారు. ఇప్పుడు నేను చేసిన పని ప్రియా చూసింది చూసింది అయినా సరే పూజ దగ్గరికి వచ్చేసరికి ఏమైపోయింది, మిస్టేక్ వచ్చేసింది. ఇప్పుడు పూజ సుమిత్ర దగ్గరికి వెళ్ళింది, ఏం చేసింది, అక్కడ కూడా పప్పులో కాలేసింది. మనుషుల మధ్య మాటలు కూడా ఇలాగే ఉంటాయి. సమస్త వాదులాటలకి, గొడవలకి, సమస్యలకు అన్నింటికీ కారణము ఇదే. కాబట్టి దాని మూలమేదో తెలుసుకొని మనము జీవించే వారంగా ఉండాలి. ఒకరు ఒకటి చెప్పుంటారు, దానికి ఒకసారి ఇంకొకటి వేసి పక్కన వెళ్ళి ఇంకొక విషయము దానికి అంటించి చెప్పే వాళ్ళు ఉంటారు. ఆ వాళ్ళు పోయి ఇంకొకరికి చెప్పరు, వాళ్ళు పోయి ఇంకొకరికి చెప్పరు, వాళ్ళు ఇంకొకరికి, వాళ్ళు ఇంకొకరికి, వాళ్ళు ఇంకొకరికి, ఎన్ని కుటుంబాలు ఉంటాయో అన్ని కుటుంబాలకి చిచ్చు. ఎవరి వల్ల? కేవలం ఒక మాట వల్ల. ఆడ జరిగింది ఇది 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 అంతే అయి ఉండొచ్చు. వాళ్ళు చూపిస్తానని ఇట్లా చేస్తారు వాళ్ళు ఇంకా. కాబట్టి ఎవ్వరు చెప్పిన మాటలు వినకండి. నేను ఇంకొక పాయింట్ మీకు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, నేను ప్రియ నేను పూజతో నిజంగా ప్రియ గురించి ఏదైనా మాట్లాడాలి అని అనుకోండి. పూజ నన్ను నన్ను ఏం చేయాలి? పూజ నా దగ్గరికి వచ్చి నేను పూజతో ప్రియ గురించి చెప్పా. అప్పుడు పూజ ఏం చేయాలి? నాతో డైరెక్ట్గా ఏమనాలో తెలుసా? అమ్మా, నా ఇంట్లో సంసారం దండి ఉంది తల్లి, నీకు రెండు చేతులు ఎత్తి మొక్కుతా తల్లి. ఆ మాట చెప్పి చూడండి, నెక్స్ట్ ఎప్పుడు అసలు మీతో ఏ ఒక్క నిందలు కానీ మీ దగ్గర ఏం చెప్పడానికి వాళ్ళు ముందుకు రారు, మీరు కూడా సేఫ్ సైడ్ అయిపోతారు. అలా కాదని అవునా మొన్న కూడా నేను నిన్నా అన్నామనుకోండి, ఆ మాట్లాడిపోయి ఆ ప్రియా నువ్వంట అదంట ఇదంట మొన్న ఆడిపోయినావంటనే ఇవి వస్తాయి. అప్పుడు ఆమె ఏం చేస్తుంది, బాధపడి ఇంకో నలుగురికి చెప్తుంది, నన్ను ఇట్లా నిందంట, నన్ను ఇట్లా నిందంట అని చెప్తుంది. అప్పుడు మధ్యలో ఇరుక్కునేది ఎవరు? నేనే తప్పించుకుంటా, నేనేమో తప్పించుకుంటా. ఆ మూడో వ్యక్తి ఏమైపోతుంది, పాపం మధ్యలో ఇరుక్కుంటుంది. ఒకవేళ మా సమయస్ఫూర్తితో ఆమె కూడా తప్పించుకునేది అనుకోండి, నేనే బలవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చూస్తున్నారు కదా, చిన్న డెమో చూస్తున్నారు కదా, నా నుంచి ప్రియాకి, ప్రియా నుంచి పూజాకి, పూజా నుంచి సుమిత్రాకి ఒక విషయం ఎలా వెళ్ళింటది, అట్ల ఇట్ల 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 ఎట్లో.